గూడూరు జిల్లా కావాలి, విభజన కుట్రలు ఆపాలి. గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. జనవరి 3, ప్రభా న్యూస్. గూడూరును జిల్లా కేంద్రంగా ప్రకటించాలంటూ గూడూరు పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసులు రెడ్డి పాలక కూటమిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గూడూరు నియోజకవర్గంలోని ప్రధాన పార్టీల నాయకుల ఆక్రమిత భూములు బయటపడతాయన్న భయంతో, అలాగే దుగరాజపట్నం ఓడరేవు పనుల్లో కమిషన్ల కోసమే గూడూరు నియోజకవర్గాన్ని చీల్చి రెండు మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని ప్రయత్నించడం దుర్మార్గపు రాజకీయమని పంట శ్రీనివాసులు రెడ్డి మండిపడ్డారు. గూడూరు నియోజకవర్గాన్ని రెండుగా విభజించి సంబరాలు జరుపుకోవడం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. 74 ఏళ్ల చరిత్ర కలిగి 19 మండలాలతో ఉన్న గూడూరు రెవెన్యూ డివిజన్ను కేవలం 3 మండలాలకు పరిమితం చేయడం ద్వారా పాలకులు గూడూరు ప్రజల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశారని ఆరోపించారు. గూడూరును జిల్లా కేంద్రం చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తే కూటమి ప్రభుత్వం ఏం చేసిందని ప్రశ్నించిన ఆయన, కొంతమంది రాజకీయ నాయకులు బ్రిటిష్ పాలకుల మాదిరిగా విభజించి పాలించే విధానాన్ని అమలు చేయాలని చూస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గూడూరును జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని స్పష్టంగా హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇచ్చిన మాటను తప్పి ప్రజలను మోసం చేశారని గుర్తు చేస్తూ 5 మండలాలతో నెల్లూరు జిల్లాలో కలపాలన్న డిమాండ్ లేని పరిస్థితుల్లో గూడూరును సంపూర్ణ జిల్లా కేంద్రంగా ప్రకటించాల్సిందేనని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో భారత వికాస్ పరిషత్ అధ్యక్షులు కంకణాల పెంచల్ నాయుడు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి పంట శ్రీనివాసులు రెడ్డి, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ రామకృష్ణయ్య, సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, బీసీ నాయకులు బ్రహ్మయ్య, సుబ్బరామరాజు, అనిల్ కుమార్, వేమయ్య తదితరులు పాల్గొన్నారు.
అయ్యా సీఎం గారు, నేను ముక్కు సూటిగా అడుగుతున్నానమ్మా, మీరు ఏం చేశారో, మీరు గూడూరుకి మంచి చేశారా, కూల్ చేశారా అని మీరే ఆలోచించుకోండి నాయన. తండ్రి ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర పెరగతారా? గూడూరులో ఉన్న 5 నియోజకవర్గాల్ని నెల్లూరులో కలపమని మేము జేఏసీ 28 రోజుల నుంచి పోరాటం చేస్తున్న కంకణాల పెంచల్ నాయుడు గారు ఇక్కడ అక్కడ జేఏసీ అంతమంది సభ్యులతో అక్కడ ఉద్యమాలు చేస్తే నేను గూడూరు నుంచి నెల్లూరులో కలిపేసా అని చెప్పి గూడూరు టౌన్ని కోటకొండ టౌన్ని కలిపేసి అక్కడున్న చిట్టమూరు వాకాడు మండలాన్ని తీసుకొచ్చి తిరుపతి కలిపితే ఏమన్నా భావ్యం అనిపిస్తుందా మీకేమన్నా సీఎం గారు? మా ఎమ్మెల్యే గారు తెలుసో తెలియకో పాలాభిషేకం చేసుకున్నారు. మరి ఎందుకు పాలాభిషేకం చేసుకున్నారో మా ఎమ్మెల్యే గారు పాపం ఆయన కన్నా తెలుసో తెలీదో. తండ్రి ఒక దగ్గర అయిపోయారు, తల్లి ఒక దగ్గర అయిపోయింది, పిల్లలు అనాథలు అయిపోయారు. ఆడ తిరుపతిలో కలిపేశారు. నీకు అది అర్థం కావడంలే. ఇది కుటుంబం యొక్క దాని ముఖ్య ఇది ఇంపార్టెన్స్ మీకు అర్థం కావడం లేదు సీఎం గారు. మేము 5 మండలాల్లో కలిసి బంధుత్వాలు ఉన్నాయి మాకు, వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. మా భూములు ఒక్కొక్క మండలం, ఒక మండలంలో ఉంటే ఇంకొక మండలంలో మాకు భూములు ఉన్నాయి. మీరు జిల్లానే మార్చేశారు మమ్మల్ని. మాకు వద్దు స్వామి, మా జిల్లాని.
భారత వికాస పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మద్దతు ప్రకటించడం జరిగింది. గూడూరు డివిజన్ ప్రాంతం అంటే 74 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి డివిజన్ కేంద్రం ఇది. 19 మండలాలు, 26 పోలీస్ స్టేషన్లు, సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి డివిజన్ కేంద్రాన్ని వైసీపీ ప్రభుత్వంలో పాలకులు 8 మండలాలుగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వము 2024 ఎన్నికల్లో భాగంగా యువగళం పాదయాత్రలో గూడూరు నియోజకవర్గాన్ని సంపూర్ణంగా నెల్లూరులో కలుపుతామని చెప్పి లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా హామీ ఇచ్చి ఈ ప్రాంతంలో ఓట్లు దండుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 3 మండలాలు నెల్లూరులోను, 2 మండలాలు తిరుపతిలోను కలపడం దుర్మార్గం. 19 మండలాలు కలిగినటువంటి ఈ డివిజన్ కేంద్రాన్ని 3 మండలాలుగా చేయడంలో మీ ఆంతర్యం ఏందని నేను అడుగుతూ ఉన్నాను. చిల్లకూరు మండలంలో 13,000 ఎకరాలు సీలింగ్ భూములు ఉన్నాయి. అదే మనగా అసైన్ భూములు అయితే మీ గూడూరు మండలము, చిల్లకూరు మండలంలో దాదాపు 50,000 ఎకరాలు ప్రభుత్వ భూములు ఉంటే వాటిని ఆక్రమించుకునేందుకు ఆక్రమించినటువంటి.